ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా సీనియర్ ఐఏఎస్ అధికారి నీరబ్ కుమార్ ప్రసాద్ నియమితులయ్యారు. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు బ్యాచ్ కు చెందిన ఆయన ప్రస్తుతం రాష్ట్ర పర్యావరణ, అటవీ శాస్త్ర సాంకేతిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు సీఎస్ గా ఉన్న కేఎస్ జవహర్ రెడ్డి గురువారం సెలవులపై వెళ్లారు. అయితే ఈ నేపథ్యంలో నూతన సీఎస్ నియామకం జరిగింది. కొత్త సీఎస్ నియామకం జరిగిందన్న జవహర్ రెడ్డిని బదిలీ చేశారు. ఎస్, ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా సీనియర్ ఐఏఎస్ అధికారి నీరబ్ కుమార్ ప్రసాద్ నియమితులయ్యారు. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు బ్యాచ్ కు చెందిన ఆయన ప్రస్తుతం రాష్ట్ర పర్యావరణ, అటవీ శాస్త్ర సాంకేతిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు. అప్పటి వరకు సీఎస్ గా ఉన్న కేఎస్ జవహర్ రెడ్డి గురువారం సెలవుపై వెళ్లారు. అయితే ఈ నేపథ్యంలో నూతన సీఎస్ నియామకం జరిగింది. కొత్త సీఎస్ నియామకం జరిగినందున జవహర్ రెడ్డిని బదిలీ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారం మా ప్రతినిధి రమేష్ లైవ్ ద్వారా అందిస్తారు. రమేష్, చెప్పండి.
శివాని, ఆంధ్రప్రదేశ్ కొత్త సీఎస్గా నీరబ్ కుమార్ ప్రసాద్ను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే అధికారికంగా జీఏడీ ఉత్తర్వులను జారీ చేసింది. నిన్న నిన్నటి వరకు ఏపీ సీఎస్గా ఉన్నటువంటి జవహర్ రెడ్డి సెలవుపై వెళ్ళినటువంటి నేపథ్యంలో కొత్త సీఎస్గా నీరబ్ కుమార్కు బాధ్యతలు అప్పగించడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు బ్యాచ్కి చెందినటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారి అయిన నీరబ్ కుమార్ను ఏపీ కొత్త సీఎస్గా నియమించినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పటి వరకు ఆయన అటవీ, అదేవిధంగా పర్యావరణ, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన శాఖలకు అడిషనల్ సీఎస్గా కూడా పనిచేశారు. నైన్టీన్ ఎయిటీ సెవెన్ బ్యాచ్కి చెందినటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారిగా ఉన్న నీరబ్ కుమార్ను సీఎస్గా నియమిస్తూ ఉత్తర్వులు జారీ అయినటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రధానంగా మొన్నటి ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర యంత్రాంగంలో కీలక మార్పులు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఇప్పటికే నీరబ్ కుమార్ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుతో కూడా సమావేశమయ్యారు. ఆ సమావేశం తర్వాతనే ఆయన్ను సీఎస్గా నియమించాలని చంద్రబాబు కూడా నిర్ణయించినటువంటి పరిస్థితి కూడా ఉంది. అంతేకాకుండా గతంలో సీఎస్గా పనిచేసినటువంటి జవహర్ రెడ్డి విషయానికి సంబంధించి చూస్తే ఆయన గత ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేశారనే తీవ్ర విమర్శలు కూడా ఉన్నాయి. ప్రధానంగా పెన్షన్ల అంశానికి సంబంధించి కావచ్చు, ఎన్నికల సందర్భంలో అప్పటి ప్రభుత్వానికి ఆయన సహకరించే విధంగా వ్యవహరించారంటూ గతంలోనే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు ఆయన పైన విమర్శలు చేశారు, ఫిర్యాదులు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. కూటమి విజయం నేపథ్యంలో జవహర్ రెడ్డిని సెలవు పెట్టి వెళ్లాల్సిందిగా గతంలోనే చంద్రబాబు సూచించారు. దీంతో జవహర్ రెడ్డి నిన్న సీఎస్గా ఉన్నటువంటి జవహర్ రెడ్డి సెలవు పైన వెళ్ళినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో కొత్త సీఎస్ను ఎంపిక చేయడం జరిగింది. కొత్త సీఎస్గా నీరబ్ కుమార్కు బాధ్యతలు అప్పగిస్తూ జీఏడీ ఈరోజు ఉత్తర్వులు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక మరి కాసేపట్లో అంటే ఉదయం పదకొండు పదకొండు గంటలకు నీరబ్ కుమార్ సచివాలయంలో కొత్త సీఎస్గా పదవీ బాధ్యతలు కూడా చేపట్టనున్నారు. ఇక ఈ నెల పన్నెండో తేదీన ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు పదవీ ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంది. ఈ పదవీ ప్రమాణ స్వీకారానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా కొత్త సీఎస్ ఆధ్వర్యంలో జరగనున్నాయి. ఇక సీఎస్తో పాటు మిగిలినటువంటి వివిధ కీలక శాఖలకు సంబంధించినటువంటి అధికారుల నియామకం పైన కూడా చంద్రబాబు అయితే దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. సీనియర్ అధికారులుగా ఉన్నవారు, అదేవిధంగా నిజాయితీగా పనిచేసే వారిని వివిధ శాఖల్లో కీలక పోస్టింగులు ఇచ్చే దిశగా కూడా కసరత్తు జరుగుతున్నట్టయితే తెలుస్తుంది. అందులో భాగంగా మొదటిగా సిఎస్ని సిఎస్గా నీరబ్ కుమార్ను ఎంపిక చేశారు. దీనికి సంబంధించి ఈరోజు అయితే ఉత్తర్వులు వెలువడ్డాయి. Shivani.
Right, thanks for the updates Ramesh.